ఎన్నికల సమయంలో megastar chiranjeevi తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారారు. ఇప్పుడు మెగాస్టార్ ను ప్రసన్నం చేసుకునేందుకు ఇటు తెలంగాణ ప్రభుత్వం, అటు జగన్ సర్కార్ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అన్నయ్య చుట్టూనే పాలిటిక్స్ తిరుగుతున్నాయి. అసలే ఎన్నికల సీజన్, ఇక రాజకీయాలు ఆగుతాయా చెప్పండి? అందరికంటే ముందుగా chiranjeeviకి కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం పద్మ విభూషణ్ను ప్రకటించింది. అదేవిధంగా ఆ పార్టీ నేతలు చిరు వస్తానంటే కమలం పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని పరోక్షంగా హింట్ కూడా ఇస్తున్నారు. అంతేకాదు, ఆయనకు బంపర్ ఆఫర్ కూడా ఇస్తామని చెబుతుంది పువ్వు పార్టీ. ఆయన ఓకే అంటే యూపీ నుంచి రాజ్యసభకు పంపిస్తామంటుంది భారతీయ జనతా పార్టీ. ఇటీవల కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను అనౌన్స్ చేయగా అందులో ఇద్దరు తెలుగువారు ఉన్నారు. ఒకరు రాజకీయ భీష్ముడిగా పేరుగాంచిన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కాగా, మరొకరు స్వయం కృషితో తెలుగు చలన చరిత్రలో ఎదిగి మెగాస్టార్గా నిలిచిన chiranjeeviకి ఈ అత్యున్నత పౌర పురస్కారాలు దక్కాయి. అయితే వెంటనే ఈ అంశంలో రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం రెస్పాండ్ అయింది. క్రెడిట్ను కేంద్రం ఖాతాలో వేయకుండా తమ వైపు తిప్పుకునేలా చేసింది. ఈ ఇద్దరు దిగ్గజాలతో పాటు పద్మ పురస్కారాలు అందుకున్న వారిని అందరినీ రేవంత్ రెడ్డి సర్కార్ ఘనంగా సత్కరించింది. దీంతో నెక్స్ట్ అందరి చూపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై పడింది. ఏపీ సీఎం జగన్ ఈ విషయంలో ఏం చేస్తారన్న చర్చ సాగుతోంది. మరోవైపు రేవంత్ రెడ్డి సన్మానం చేసిన తర్వాత జగన్ సర్కార్ కూడా సహజంగానే ఒత్తిడి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే బాకీ ఉందని కూడా వారు పేర్కొంటున్నారు. ఇకపోతే chiranjeevi, వెంకయ్యనాయుడు ఇద్దరు కూడా ఏపీకి చెందిన వారే. మెగాస్టార్ పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వారైతే వెంకయ్యనాయుడు నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తి. ఈ ఇద్దరిని ఏపీ ప్రభుత్వం తరపున సత్కరించాల్సిన అవసరం ఉందంటున్నారు. ఇక పద్మ పురస్కారాలు వీరికి ప్రకటించిన తర్వాత సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వం తరపున వీరికి విషెస్ తెలిపారు. ఇక ఇప్పుడు వారికి సత్కారం చేయాల్సిన అంశంలో ఏపీ ప్రభుత్వం పెద్దలు ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. సీఎం వైఎస్ జగన్ chiranjeeviల మధ్య మంచి బాండింగ్ ఉంది. గతంలో మెగాస్టార్ జగన్ నివాసానికి 2 సార్లు వెళ్లారు. టాలీవుడ్ ఇండస్ట్రీ ఎదుర్కొంటున్న సమస్యల మీద ఆయన చర్చించారు కూడా. ఇప్పుడు మరోసారి ఈ ఇద్దరి భేటీ ఉండే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. మరోవైపు వైసీపీ ప్రభుత్వమే పద్మ విభూషణ్ గ్రహీతలకు నేరుగా పౌర సత్కారం చేస్తుందా, లేక జగనే chiranjeevi ఇంటికి స్వయంగా వెళ్లి మెగాస్టార్ను సత్కరించి వస్తారా అనేది చూడాల్సి ఉంది. ఇకపోతే గతంలో వైసీపీ ప్రభుత్వం పనితీరుపై అక్కడ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంపై వెంకయ్యనాయుడు ఇండైరెక్ట్ గా పలు కామెంట్ చేసిన సంగతి తెలిసిందే. ఇంగ్లీష్ మీడియం సరే, మాతృభాష అయినా తెలుగుకు గుర్తింపు లేకుండా ఎవరు చేయకూడదని అంటూనే తెలుగు మీడియం ఉండాలని ఆయన చెప్పుకొచ్చారు. దానికి ఇండైరెక్ట్ గా వైసీపీ ప్రభుత్వం కూడా కౌంటర్ ఇచ్చింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని అధికార పార్టీ నేతలపై వెంకయ్యనాయుడు పరోక్ష విమర్శలు చేస్తుంటారు. మరి ఇలాంటి తరుణంలో ఏపీ సీఎం ఇవన్నీ చూస్తారా, లేకపోతే తెలుగు దిగ్గజాలు అని భావించి సత్కరిస్తారా అనేది చూడాలి. ఏది ఏమైనా chiranjeevi, వెంకయ్యనాయుడు విషయంలో మాత్రం ఏదో ఒకటి చేయాల్సిన అనివార్య పరిస్థితి జగన్కు తలెత్తింది అనేది విశ్లేషకుల మాట. మరి జగన్ ఎలా వ్యవహరిస్తారో అనేది చూడాలి.